Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. jr NTR ఈయన గురించి ప్రత్యేకంగా ఎవ్వరికి చెప్పనవసరం లేదు. ఎందుకంటే jr NTR అనే పేరుకే ఒక వైబ్రేషన్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి సంబంధించి ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. అయితే మీరు కనుక jr NTR గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వార్తకి మీరు ఫ్యాన్స్ అయితే ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే jr NTR గారికి ఫ్యాన్స్ బేస్ తగ్గింది అనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. అసలు jr NTR గారి ఫ్యాన్స్ బేస్ అయితే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు లైక్, కామెంటు, సబ్స్క్రైబ్ చేసి, మళ్ళీ నేను ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఎంతమంది కామెంట్ చేశారు, ఈ దెబ్బతో jr NTR గారి ఫ్యాన్స్ బేస్ తగ్గిందన్న వాళ్ళకు కూడా ఈ వీడియో లైక్లు, కామెంట్లు, షేర్లు బట్టే మనకు అర్థమైపోవాలి ఎంత ఫ్యాన్స్ బేస్ ఉంది ఆయనకనేది కూడా. అయితే ఇటువంటి వార్తల్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వాళ్ళకి ఇది ఒక మైండ్ బ్లాక్ అయ్యేటువంటి న్యూస్గా కావాలి. ఇక ఎవరు కూడా ఇటువంటి వార్తలు చేయకూడదనే విధంగా కూడా ఈ ఫ్యాన్ బేస్, మన jr NTR గారి ఫ్యాన్ బేస్ ఎలా ఉంటుందో కూడా మీరు చూపించండి. అయితే అసలు ఎందుకు ఫ్యాన్స్ బేస్ దక్కింది అంటున్నారు, అసలు వార్త ఏంటనేది కూడా మీరు పూర్తిగా చూడండి, తప్పనిసరిగా మీకు అర్థమవుతుంది. అయితే టాలీవుడ్లో టాప్ హీరోల్లో మన jr NTR గారు ఒకరని చెప్పుకోవచ్చు. మాస్తో తిరిగిలేని క్రేజ్ను కూడా సంపాదించుకున్నటువంటి హీరో అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే పాన్ ఇండియా మార్కెట్లో కూడా అడుగుపెట్టి తన నటనా సామర్థ్యాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా చూపించినటువంటి ప్రతిభావంతమైనటువంటి నటుడు. ఈయన్ని మించి కూడా తెలుగులో వేరే వారు ఉండరు అనే విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన డైలాగ్ డెలివరీ కానీ, మోడ్యులేషన్ కానీ, ఏ క్యారెక్టర్స్కైనా సరే ఆ రకంగా ఒకేసారి 4-5 పేజీలనైనా సరే అసలు సింగిల్ టేక్లో చెప్పేటువంటి గొప్ప నటుడు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అంత సామర్థ్యం ఉందని చెప్పుకోవచ్చు. అప్పటికి ఇప్పుడు ఏంటంటే తెలుగులో వారి యొక్క ఆరాధ్య దైవంగా చెప్పుకునేటువంటి ఎన్టీఆర్ మనవడుగా చాలామంది ఎన్టీ రామారావు గారు అంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మన ఖమ్మంలో కూడా ఎన్టీఆర్ గారి స్వరూపంతోనే కృష్ణుని విగ్రహాన్ని కూడా ఆవిష్కరించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అంత పాపులారిటీ అటువంటి ఎన్టీఆర్ గారి మనవడుగా కూడా jr NTR గారు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇన్ని ఉన్నా కానీ jr NTR తాత ప్రతిభను పుణికిపుచ్చుకొని తనకంటూ తిరుగులేని ఒక ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన ఏదో ఊరికే ఏదో నటన లేకుండా, లేదు డ్యాన్స్ లేకుండా, లేదు తనకు ఏమీ రాకుండా ఏదో వారసత్వం కింద వచ్చినా కానీ తనకంటూ ఏమి సత్తా లేకుండా ఏం ఉండలేదు. 100% తాతకు తగ్గ మనవుడు అనిపించుకున్నాడు అని కూడా ఈ 100% ఈ వీడియోలో మనం, ఈ వీడియోలోనే కాదు ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిందే, అది ఎవరి ఫ్యాన్స్ అయినా సరే. అయితే కొన్నాళ్ళుగా ఇక్కడ మనం చూసినట్లయితే సిచ్యువేషన్ చూస్తుంటే ఆయన ఫ్యాన్ బేస్ తగ్గిపోయింది అనేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇలా అనిపించడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఒకసారి వాళ్ళు ఏమనుకుంటారో, అది ఎందుకు ఆ మాట మార్కెట్లోకి వచ్చింది, ఎందుకు సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది అనేది కూడా మనం చూసినట్లయితే, ఎన్టీఆర్ గారి సినిమా వస్తుందంటే చాలు నెలకు ముందు నుంచి కూడా ఒక హడావిడి అనేది ఉంటుంది. ఫ్యాన్స్ హంగామా ఒక రేంజ్లో కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ లుక్ పోస్టర్ నుంచి కూడా టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, ఇతర హీరోలతో మించినటువంటి హడావిడి 100% ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే అటువంటి ప్లానింగ్ కూడా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్యాన్స్ అయితే. బట్ ఇప్పుడు ఏమండి, ఇప్పుడు అటువంటిది ఏమి కూడా కనబడలేదు అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్ఆర్ఆర్ తర్వాత కూడా అంతర్జాతీయ గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఎన్టీఆర్ గారికి లోకల్ ఫ్యాన్ బేస్ నుంచి కూడా పెద్ద సపోర్ట్ ఏమి కనిపించలేదు అంటున్నారు. ఇదే ప్రస్తుతం ఆయన కొరటాల శివ డైరెక్షన్లో దేవర 1 చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే జూనియర్ ఎన్టీఆర్ గారు. అయితే ఏప్రిల్ 5 నుంచి కూడా అక్టోబరు 10కి ఒక పోస్టు అంటే పోస్ట్ పోన్ చేసుకున్నారు ఈ సినిమాకి సంబంధించి. అయితే ఇక్కడ ఏమవుతుంది, అక్టోబర్ 10కి పోస్ట్ పోన్ చేసుకున్నా కానీ మళ్ళీ సెప్టెంబర్ 27కి ప్రీపోన్ అంటే ముందుగానే మళ్ళీ 27 కూడా సెప్టెంబర్ 27 కూడా ప్రీ ప్లాన్ చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా గురించి పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకు లేట్ అవుతుందని కానీ, ఇప్పటి వరకు ఒక్క పాట కూడా ఎందుకు రాలేదు అని, ఎక్కడ ఆలస్యం అవుతుందనే దానికి సంబంధించి ఇటువంటి అంశాల గురించి ఆరా తీసే అభిమానులు ఎక్కడా కూడా మనకు ఏదో ఒకరో ఇద్దరు అన్నట్టుగా కూడా కనబడుతున్నారు. 100% ఫ్యాన్స్ అంటే ఎలా ఉండేది ఒకప్పట్లో ఆయన ఒక, ఎందుకంటే ఆయన ఎప్పుడైతే యూనివర్సల్ స్టార్గా అంటే అంతర్జాతీయ నటుడుగా గుర్తింపు రాకముందు ఆయనకి ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. అయితే ఎప్పుడైతే వచ్చిందో తన నటనా విశ్వరూపాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసిన తర్వాత కూడా లోకల్గా ఉన్నటువంటి మన తెలుగు ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో ఎందుకు కొంత ఆయన సినిమాల పైన కొంత నిరాశగా ఉన్నారు ఫ్యాన్స్, మళ్ళీ యాక్టివ్గా అండి, ఆయనకి సంబంధించి ఏ చిన్నది ఒకటి వచ్చినా వైరల్ చేసేటువంటి పెద్ద మనసు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అని కూడా చెప్పవచ్చు. అయితే ఇంతకు ముందు మనం కనుక చూసినట్లయితే ప్రభాస్ గారు కావచ్చు, అల్లు అర్జున్ గారి సినిమాల విషయంలో ఇలాగే జరిగింది. ఆ హీరోల అభిమానులు ఏకంగా నిర్మాతలను నిలదీస్తూ సోషల్ మీడియాలో కూడా ఒక హల్చల్ సృష్టించారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధర్నాల వరకు కూడా వెళ్ళారు. ఎందుకంటే బట్ ఎన్టీఆర్ను పట్టించుకునే ఫ్యాన్స్ లేరను అనే విధంగా కూడా ఇక్కడ తయారవుతుంది. ఎందుకంటే ఆ సినిమాకి సంబంధించి అటు డైరెక్టర్ కానీ ఆ నిర్మాణ సంస్థను కానీ ఇలా రకరకాల ఫ్యాన్స్ని అయితే ఎప్పుడు అంటే ఆ సంస్థ ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళని కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, హీరోను కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే మేము మీ ఫ్యాన్స్గా మేము అడుగుతున్నాం మీ సినిమా ఎప్పుడు ఎప్పుడు అనేసి కూడా అంత పెద్ద హీరోకు సంబంధించి కూడా అప్డేట్ గురించి ఫ్యాన్స్ కొంత ఎందుకో మరి డల్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇంత పెద్ద స్టార్ అని చెబుతున్నటువంటి ఎన్టీఆర్ గారికి విడుదల అంటే మూవీ విడుదలకు 2 నెలల ముందు అయినా కానీ ఇప్పటి నుండి కూడా షూటింగ్ జరుగుతుంది, ఒక పాట కూడా రాలేదు. ఈ మధ్య చిన్న చిన్న అంటే టీజర్ తప్ప వేరే ఏం కూడా లేదు. కొంత ఇది ఎలా అయిందంటే కొంత ఒక రకంగా చెప్పంటే ఒక రకంగా అలవాటు అయిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దేవర పైన ఎవరికి ఆసక్తి లేదు అనే విధంగా కూడా తయారైపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సినిమా కోసం చాలామంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. 100% ఫ్యాన్స్ బేస్లో ఎటువంటి ఇది లోటు లేదు. కాకపోతే ఎందుకురా అంటే ఆ సినిమా ఆలస్యానికి సంబంధించి కూడా ఫ్యాన్స్ రియాక్ట్ అవ్వట్లేదు. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మరొక రికార్డు. ఇప్పుడు బాహుబలి చూసాం, ఆ తర్వాత ఆర్ఆర్ చూసాం, ఇప్పుడు కల్కి చూసాం. కల్కిని బీట్ చేసే విధంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ గారి సత్తా చూపించాలి కదా. కాబట్టి తప్పనిసరిగా ఈ సినిమాకి సంబంధించి ఎందుకు ఫ్యాన్స్ సైలెంట్గా ఉన్నారు, ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ ఎందుకు తీసుకురాలేకపోతున్నారు, అసలు ఎందుకు సోషల్ మీడియా వేదికగా కూడా మన ఫ్యాన్స్ అయితే మరి ఆ డైరెక్టర్నో లేదా హీరోనో లేదా నిర్మాణ సంస్థకో ఏదో రిక్వెస్ట్లు పెట్టి మా ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం, ఏదో ఒకటి కనీసం ఒక చిన్న అప్డేట్ వచ్చినా, కనీసం ఆ సినిమాలో ఆయనకి సంబంధించి ఒక చిన్న ఇది వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక ఫోటో రిలీజ్ చేసినా కానీ. అటువంటిది ఎందుకు చేయలేకపోతున్నారు? ఫ్యాన్స్ బేస్ తగ్గిందనడానికి ఈ రకంగా బేస్ చేసుకుని చాలామంది అయితే సోషల్ మీడియాలో అయితే ఫ్యాన్స్ బేస్ తగ్గింది అనేసి కూడా చెప్తున్నారు. అందుకే ఇప్పటి వరకు కూడా మినిమం ఒక బజ్ కూడా క్రియేట్ చేయలేదనేసి కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా మనం కనుక చూసినట్లయితే ఇలా ఆయన యొక్క ఫ్యాన్స్ బేసు కొంత డల్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి బజ్ను క్రియేట్ చేసే ఫ్యాన్స్ ఉన్నప్పుడు కూడా ఎందుకు డల్ అవుతుంది, ఎందుకు ఆయన ఫ్యాన్స్ అంతా డల్గా ఉన్నారు, ఆయనకి సంబంధించి ఏదో ఒక అప్డేటు ఫ్యాన్స్లో ఒక ఉత్సాహాన్ని, ఆయన యొక్క సినిమాకు మరింత సపోర్ట్ను కూడా తీసుకొచ్చేటువంటి ఫ్యాన్స్ ఎందుకు మరి దేవర విషయంలో కొంత ఆలస్యం అంటే కొంత రియాక్ట్ కావట్లేదు అనేది కూడా చాలామంది దాన్ని బేస్ చేసుకొని ఆయన ఫ్యాన్స్ బేస్ తగ్గిపోయింది అనేసి కూడా చెప్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. మరోవైపు ఎన్టీఆర్ పైన సోషల్ మీడియాలో కూడా ఓ రేంజ్లో ట్రోలింగ్స్ నడుస్తున్నా కానీ, అతని పైన కొంత అసహ్యకరమైనటువంటి మీమ్స్ క్రియేట్ చేస్తున్నా కానీ దీనికి ఎందుకు కౌంటర్గా ఫ్యాన్స్ ఎక్కువగా రియాక్ట్ కావట్లేదు అంటే ఎన్టీఆర్ గారు పెద్దగా పట్టించుకోవద్దని చెప్పారో ఏమో మరి తెలియదు. కానీ ఇటువంటి మీమ్స్కి సంబంధించి కౌంటర్గా ఏంటంటే ఫ్యాన్స్ ఏంటంటే చాలామంది కౌంటర్స్ వేస్తూ ఉంటారు వాళ్ళ ఫ్యాన్స్ అయితే. అయితే ఇక్కడ 100% రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం అనేది కూడా తప్పనిసరిగా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మీమ్స్ చేసేవాళ్ళు కూడా వాళ్ళని కొంత కించపరిచేలాగా చేయకండి, ఏదో ఫన్నీగా ఎంటర్టైన్మెంట్ అది వారికి నిజంగా ఇటువంటిది చేసినప్పుడు ఏంటంటే అటువంటివి తప్పులు లేకుండా కూడా చూసుకోండి. దీని కౌంటర్గా ఫ్యాన్స్ అయితే పెద్దగా రియాక్ట్ కావట్లేదు, కనిపించడం లేదని దానికి సంబంధించి అనేక అనుమానాలు, ఫ్యాన్స్ బేస్ తగ్గిపోయింది అనేసి కూడా అంటున్నారు. ఒకప్పుడు హార్డ్ కోర్ ఫ్యాన్స్ బేస్ ఉన్నటువంటి ఎన్టీఆర్ గారికి అభిమానులు అయితే ఆ విధంగా ఉండారు. ఇప్పుడు ఎందుకు అటువంటి ఫ్యాన్స్ లేదు, ఆ విధంగా ప్రశ్నించే ఫ్యాన్స్ ఎందుకు లేరు అనేది కూడా ఇక్కడ చాలామంది కొంత చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఇక్కడ మరిన్ని ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి వీడియోలకు సంబంధించి కూడా మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఫాలో అవ్వండి ఫ్యాన్స్ అందరూ కూడా. లేకపోతే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ బేస్ అయితే తగ్గిపోయిందని చాలామంది ఇది ఒక రూమర్స్ని అయితే క్రియేట్ చేస్తున్నారు. నిజానికి ఒకప్పట్లో ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అంటే కూడా చాలామంది ఇక్కడ రియాక్ట్ అయినటువంటి విషయాలు కనుక మనం చూస్తే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేంద్రంగా కొందరు వీరాభిమానులు పనిచేశారు. బట్ కొన్నాళ్ళు కొంత పరిస్థితి అయితే మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ పార్టీ పైన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ కొంత వారి యొక్క వైఖరి కావచ్చు, కుటుంబ సభ్యులపైన వైసీపీ చేసినటువంటి నీచ విమర్శలకు సంబంధించి ఎన్టీఆర్ గారు స్పందించలేదనేసి కూడా ఆ తర్వాత చాలా హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా కొంత సైలెంట్ అయిపోయారనేసి కూడా వినిపిస్తూ ఉంది టాకు. అయితే ఈ విషయం పైన కూడా ఇక ఇండైరెక్ట్గా కూడా తాజాగా ఏపీ అసెంబ్లీలో కూడా సత్యప్రకాష్ ఆయన కూడా ఎమ్మెల్యే కూడా ఇదే విషయాన్ని కూడా కొంత ఇండైరెక్ట్గా ప్రస్తావించాడని చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే దేవరా రిలీజ్ టైము ఏదైతే ఉందో ఎన్టీఆర్కి గత ఇమేజ్ను కూడా కొంత భిన్నమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యేటువంటి అవకాశాలు చాలానే కనిపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇటు దేవర కావచ్చు, అటు ఆయనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎన్టీఆర్ గారికి సంబంధించి సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్స్ పరంగా కావచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ బేస్ అయితే కొంత డ్రాపింగ్ అంటే డ్రాప్ అంటే తగ్గిపోవడం అని కాదు, ఉంటారు, కాకపోతే యాక్టివ్గా ఎందుకు లేరు అనేది మాత్రం సోషల్ మీడియా వేదికగా కూడా దాన్ని చాలా స్పష్టంగా అయితే తెలియజేస్తున్నారు. ఏదేమైనా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్ బేస్ ఎలా ఉందో కూడా తప్పనిసరిగా ఇందులో కామెంట్ రూపంలో జై ఎన్టీఆర్ అనో లేదో I love you NTR అని ఏదో ఒకటి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.